ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. ఐదు ఎకరాలు ఎక్స్టెంట్ గల ఒక వ్యవసాయ భూమి వివరాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వ్యవసాయ భూములు కొనాలనుకుంటున్న మా మిత్రులకు చాలా ముఖ్యమైన వివరణ. మాకు ఫోన్ చేసే మిత్రులు, కొనుగోలుదారులు ఫలానా చోట తక్కువ ధరలో భూమి కావాలి, ఎకరం రెండు ఎకరాలు అని అడుగుతూ ఉంటారు. ఇందులో తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు కూడా ఉంటారు. అయితే చాలా వరకు కొనుగోలుదారులు చేస్తున్న చిన్న మిస్టేక్, ఒక చిన్న తప్పు, భూమి ఇలా ఉండాలి అలా ఉండాలి అని వారికి కావలసినట్టు ఎన్నో విధాలుగా ఊహించుకొని కూడా ఉంటారు. ఉదాహరణకు ఒకటి, సిటీకి దగ్గరగా ఉండాలి. రెండు, హైవే నుండి తక్కువ దూరంలో ఉండాలి. మూడు, అందులో బోర్ కూడా ఉండాలండోయ్. నాలుగు, మట్టి రకం కూడా బాగుండాలి. ఐదు, అవసరమైతే ఏదైనా తోట కూడా ఉండాలి. ఆరు, పూర్తిగా రోడ్డు బిట్టయి ఉండాలి. ఏడు, చివరిగా ధర మాత్రం చాలా తక్కువగా ఉండాలి. మొత్తం మీద చెప్పాలంటే చాలా వరకు పైన చెప్పిన విధంగా, అంటే మీరు విజువల్స్లో చూస్తున్న ప్రకారంగా ఉండాలని అనుకుంటారు. ఇలాంటి ఊహ తప్పు కాదు ఫ్రెండ్స్. కానీ భూములు చూడ్డానికి వెళ్ళినప్పుడు మాత్రం మన ఊహకి అందకుండా భూములు ఈ విధంగా చూస్తూ ఉంటాం. చూశారు కదా? ఇది చూసిన తర్వాత వద్దండి ఈ పొలం బాలేదు అని దానిని రిజెక్ట్ చేసి ఇంకో భూమి, అంటే మళ్ళీ ఊహించుకున్నటువంటిదే వెతుకుతూ ఉంటాం. ఇంతలో మనం చూసిన భూమి, అంటే మనం రిజెక్ట్ చేసిన భూమి ఎవరో కొనుక్కొని దాన్ని డెవలప్ చేసి ఇలా తయారు చేసి ఉంటారు. చూసారా కొద్దిలో ఎంత వ్యత్యాసం? ఇప్పుడు సదర్ భూమి ధర మీరు చూసినప్పటికన్నా యాభై శాతం లేదా రెండింతలు పెరుగుతుంది. అప్పుడు మనం అయ్యో ఇదేంటి మూడు నెలల క్రితం రెండు లక్షలు ఎకరం చెప్పారు, ఇంతలో మళ్ళీ నలభై లక్షలు చెప్తున్నారేంటని వాపోయే వంతు మనదవుతుంది. ఎందుకు ఇలా జరిగింది? ఎందుకు ఇలా జరిగిందంటే చాలా వరకు కొనుగోలుదారులు కేవలం పైన మెరుగులు దిద్దిన భూములకు మాత్రమే ఆకర్షితులు అవుతూ ఉన్నారు. ఇక్కడే మనం రాంగ్ స్టెప్ వేస్తున్నామని దయచేసి గమనించండి. ఎప్పుడైనా సరే రైతు దగ్గర ఉన్న భూమి మీరు ఊహించుకున్నట్టు అస్సలు ఉండదు. మన ఊహ ప్రకారము మనం దానిని తయారు చేసుకోవాలి.
కళ్లకు ఆకర్షణీయంగా కనిపించే ఈ విధంగా ఉన్న చాలా వరకు భూములు కేవలం అమ్మకానికి మాత్రమే చేతులు మారుతూ ఉంటుందని, దాని ధర కూడా ప్రీమియం ధర ఉంటుందని గమనించండి. భూమి కొనుక్కొని దాన్ని తీర్చిదిద్దే ప్రక్రియ ఆ కష్టం మనకెందుకులే, అవసరం లేదు అనుకుంటే ప్రీమియం ధర గల భూములు ఖచ్చితంగా కొనుక్కోవచ్చు. అంటే రెడీమేడ్ ఇల్లు కొనుక్కున్నట్టు అన్నమాట. కానీ మిత్రమా, రైతు దగ్గర ఉన్న ఇలాంటి భూమి మాత్రం తక్కువ ధరకు వస్తుంది. దానికి కొన్ని డబ్బులు ఖర్చు పెట్టుకుంటే మీరు ఊహించుకున్న భూమిలా అంతకన్నా సుందరంగా తీర్చిదిద్దవచ్చు. ఈ కోణంలో ఇలా ఆలోచించండి. కష్టపడి సంపాదించిన డబ్బు వృధా కాకుండా నిలువరించండి. ఈ విషయాన్ని పూర్తిగా అధ్యయనం చేయండి ఫ్రెండ్స్. నేను చెప్పే విషయంలో సూక్ష్మాలను గ్రహించండి. పైన చెప్పిన విషయంలో మీకు ఏదైనా సందిగ్ధం ఉంటే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై చేస్తాను. ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి ఐదు ఎకరాలు. ఈ భూమి వచ్చేసి నల్గొండ జిల్లా దేవరకొండ మండల్లో ఉంది. Exit twelve outer ring road నుండి సైట్ వరకు డెబ్బై ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సాగర్ హైవే నుండి సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూర్తిగా రోడ్డు బిట్టు, రోడ్డు పైన కొద్దిగా చెట్లు పెరిగి ఉన్నవి, వాటిని తీసివేసి అన్ని విధాల శుభ్రం చేసి ఇస్తారు. దీని రోడ్డు ఫేసింగ్ సుమారు మూడు వందల ఫీట్లు ఉంటుంది. అన్ని వైపులా ఫెన్సింగ్, మెయిన్ గేట్ కూడా ఉంది. ప్రస్తుతం ఇందులో పత్తి పండిస్తున్నారు, మరికొంత మేరకు కంది పండిస్తున్నారు. భూమి చుట్టూ పూర్తిగా ఫెన్సింగ్ చేసి ఉంది. మరియు ఊరికి దగ్గరగా ఉండడం, చుట్టూ నీటి వనరులు, తరి పొలాలు వీడియోలో చూడవచ్చు. ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. పూర్తిగా ఊరికి దగ్గరలో ఉన్న భూమి, వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు, తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జెస్ ఖచ్చితంగా వర్తిస్తాయి. ఇక ధర విషయానికి వస్తే ఒక ఎకరం నలభై ఐదు లక్షలు చెప్తున్నారు. పైన చెప్పిన ధర ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ప్రైస్. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ధర చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకి ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultants, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.